Hello viewers, welcome to Sri and Sri channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు రాములవారి కళ్యాణానికి వెళ్ళాము వ్యూయర్స్. సాయిబాబా టెంపుల్లో జరుగుతుంటే అంతా కూడా కళ్యాణం చేయించుకుంటున్న వాళ్ళు అన్నమాట. అందరికీ చిన్న చిన్న విగ్రహాలు ఇస్తారు. ఆ విగ్రహానికి అక్కడ స్టేజ్ మీద పెద్ద విగ్రహాలకి ఎలాగైతే జరుగుతున్నదో కళ్యాణం, ఇక్కడ వీళ్ళ చేత అలా చేయిస్తారన్నమాట. మనం ఎలాగా ఇంట్లోనే అది చేయలేం కాబట్టి ఇలాగ టికెట్ తీసుకుని చేయించుకుంటున్నారన్నమాట వీళ్ళంతా కూడా. చక్కగా స్టేజ్ మీద పంతులు ఎలా అయితే చెప్తున్నారో అలాగా స్వతహాగా తమ స్వహస్తాలతో ఇక్కడ అందరూ కూడా చేస్తున్నారు కళ్యాణం. మన సైడ్ ఆంధ్రాలో అయితే ఒక జంటనే అక్కడ కళ్యాణానికి కూర్చోబెడతారు, మిగిలిన వాళ్ళంతా బ్యాక్ సైడ్ కూర్చోవాలి. ఇక్కడ అలా కాదండి, ఎంతమంది వచ్చినా కళ్యాణం చేయొచ్చు అన్నమాట. అంటే టికెట్ తీసుకున్న వాళ్ళకి అలా విగ్రహాలు ఇస్తారు. మన సైడ్ అయితే ఒక జంట మాత్రమే చేస్తారు. ఇక్కడ అలా కాదు, ఎన్ని జంటలైనా టికెట్ తీసుకుంటే అలా విగ్రహాలు ఇచ్చి అన్నీ వాళ్ళు ఇస్తారన్నమాట. వీళ్ళు అలా కూర్చుని వాళ్ళు చెప్పినట్టు చేయడం అన్నమాట. మేము స్టార్టింగ్ నుండి వెళ్ళలేదు కానీ మిడిల్లో వెళ్ళాము. ఎందుకంటే ఇక్కడ పంతులు గారు తాళిబొట్టుని చూపిస్తున్నారన్నమాట అందరికీ కూడా. మనకేంటి డైరెక్ట్ హ్యాండ్స్ ఇలా పట్టుకు చూపిస్తారు, ఇక్కడ అలా కాదు, బాక్స్లో ఉన్నదాన్ని చూపిస్తారు. బాక్స్ని మాత్రమే టచ్ చేయాలన్నమాట దండం పెట్టుకోవడానికి. ఇంకా అందరూ లేచి ఆయన మీద పడిపోతున్నారు అన్నమాట అది ముట్టుకోవడానికి.
లోకజీవన హేతున కంటే బధ్నాని సుభగే సంజీవ శరదాం శతం.
అక్కడ నుండి మనకి డైరెక్ట్ చూపిస్తున్నారు తాళిబొట్టుని.
మాంగళ్యధారణ మహోత్సవ ముహూర్తో అస్తు. మీ దగ్గర ఉంది కదా, అందరు కూడా తీసుకోండి. దాన్ని పసుపు రాయండి. రాసి ఆ యొక్క అమ్మవారి యొక్క అమ్మ స్వామివారికి చూపించి ముడి ముందే వేయండి. మీరు ముడి పైన వేయద్దు. ముడి వేసుకొని పెట్టుకొని ఆ యొక్క అమ్మవారి మెడలో వేయండి. ఓం బాబు ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ఓ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ఓ బృహస్పతి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ముహూర్తకాలే సూర్యాదీనాం కొద్ది కిందికి ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ప్రతి ఒక్క ఘట్టము కూడా చాలా అంటే చాలా చక్కగా వివరిస్తూ చక్కగా చెప్తున్నారన్నమాట పంతులు గారు.
మాంగళ్యధారణ మహోత్సవ.
అందరూ కూడా చూస్తూ ఉండండి. తలంబ్రాల సన్నివేశం అన్నమాట. ఇద్దరు పంతుల చేత ఇంకొక పెద్ద పంతులు నిర్వహిస్తున్నారు. చాలా అంటే చాలా చక్కగా ఉన్నది చూడడానికి కూడా. అందరూ కూర్చుని చక్కగా డిస్టర్బెన్స్ లేకుండా చూస్తున్నారు అన్నమాట.
చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత చక్కటి సన్నివేశము రాముల వారి కళ్యాణం. ఫస్ట్ ఒక రకం చేత తలంబ్రాలు అయినాయి వ్యూవర్స్. ఇప్పుడు సెకండ్ ఐటమ్ అన్నమాట. ఒక్కొక్కటి అలా క్లియర్గా చూపిస్తున్నారు, మీరు కూడా చూస్తూ ఉండండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కసారి, అంటే ఒకసారి అక్షింతలని, బియ్యమని, ముత్యాలు, పగడాలు అలాగా వేస్తారు కదా, అలాగన్నమాట. చూడండి వ్యూవర్స్. అదిగోండి పంతులు గారు చూపిస్తున్నారు. ఇప్పుడు ముత్యాలు అనుకుంటాను, మీరు కూడా అబ్జర్వ్ చేయండి, వీక్షించండి. తలంబ్రాలు అయిపోయినాయి కదా, ఇప్పుడు నైవేద్యం చూపిస్తున్నారు, చెల్లిస్తూ ఉన్నారన్నమాట.
శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. ఓం మహానైవేద్యం పంచభోక్త మహానైవేద్యం సమర్పయామి.
నైవేద్యం కూడా అయిపోయింది. ఇప్పుడు హారతి ఇస్తున్నారు చూడండి. వీళ్ళకి ఇచ్చిన చిన్న విగ్రహాలకు కూడా అక్కడ కూర్చున్న వాళ్ళు ఇస్తున్నారన్నమాట హారతి. అక్కడ స్టేజ్ మీద ఎలా అయితే చేస్తున్నారో అట్లా అన్నమాట. మీరు కూడా హారతి తీసుకోండి వ్యూవర్స్. మనందరికీ కూడా చూపిస్తున్నారు పంతులు గారు.
హారతి ఇచ్చిన తర్వాత అందరూ కళ్ళ కదుకోండి.
అందరూ కోరుకుంటారు కదా శ్రీరామచంద్రమూర్తి లాంటి హస్బెండ్ కావాలని. సో మీ అందరి కోరికలు కూడా నెరవేరాలని once again happy Sri Rama Navami to all. అదిగోండి మేము పైకి వచ్చేసాము దర్శనం చేసుకోవడానికి. మీరు కూడా చూడండి. Subscribe for more videos. Bye bye.